హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈ వీడియో శివరాత్రి రోజున తీసిన వీడియో అన్నమాట. అయితే శివరాత్రి రోజున మేము భీమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాము. ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ విశిష్టత ఏంటి, ఆ రోజు ఆలయంలో ఎలాంటి పూజలు జరుగుతాయి, అక్కడ విశేషాలు ఏంటి, ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కుమారరామం లేదా భీమారామం అనేది శివుడికి పవిత్రమైన ఐదు పంచారామ క్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటలో ఉంది. సామర్లకోట వద్ద కుమార భీమారామ ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. భీమేశ్వర ఆలయంలోనే కాదు, అన్ని పంచారామ క్షేత్రాల్లోని ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు అనేవి మూడు రోజులు ఘనంగా జరుగుతాయి. అలానే తీర్థం కూడా పెద్ద సంఖ్యలో జనాలు కూడా వస్తారన్నమాట. ఇక్కడ శివరాత్రి నాడు చాలామంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి అలాగే దేవుడి దర్శనం కూడా చేసుకుంటారనమాట. మార్నింగ్ టైంలో అయితే అసలు మనం ఎంత రష్ ఉంటుందంటే అసలు గుడిలో మన మనకి చాలా విపరీతంగా ఉంటారనమాట. అందుకే మేము మార్నింగ్ టైంలో వెళ్ళలేదు, ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట. ఈవినింగ్ కూడా కొంచెం కొద్దిగా రష్ ఉంది, కానీ మనం దర్శనం అయితే బాగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈవినింగే వెళ్ళామన్నమాట. ఇది ఆలయం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ శివుడిని కుమార భీమేశ్వర స్వామి అని పిలుస్తారు. కుమార భీమేశ్వర స్వామి భార్య బాలా త్రిపుర సుందరి. పురాణాల ప్రకారం ఆలయ స్థలంలో ఉన్న శివలింగాన్ని కుమారస్వామి ప్రతిష్ఠించారని అంటుంటారు. మహాశివరాత్రి, కార్తీక మాసం మరియు శరన్నవరాత్రులు ఈ ఆలయంలో ఎక్కువగా జరుపుకునే ప్రధాన పండుగలు అన్నమాట. మిగిలిన సమయాల్లో ఎప్పుడూ కూడా ఖాళీగానే ఉంటుంది. ఈ ఆలయానికి నాలుగు ప్రధాన గోపురాలు అనేవి ఉంటాయన్నమాట. నాలుగు మార్గాలు అయితే ఉంటాయి. తారకాసుర వధ సమయంలో తారకాసురుని గొంతులో ఉన్న శివలింగం ఐదు ముక్కలుగా విరిగి మరియు వాటిలో ఒకటి ఇక్కడ పడిందని అంటుంటారనమాట. ఆ తర్వాత దీన్ని కుమారరామం అని పిలవడం మొదలెట్టారు. భీమేశ్వర స్వామిని కుమారస్వామి ప్రతిష్ఠించారు. అందుకే ఈ ఆలయాన్ని కుమారరామం అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం చివరిలో కుమార చాళుక్యుడు ఆలయాన్ని నిర్మించడం జరిగిందనమాట. అందుకే ఈ ఆలయంలో ఉన్న ఎత్తైన శివలింగ రూపాన్నే ఉన్న శివుడిని ఆ రాజు పేరు మీద చాళుక్య భీమేశ్వర అని పేరు పెట్టారనమాట. ఈ ఆలయంలో ఉన్న శివలింగం సుమారు పదహారు అడుగులు పొడవు ఉంటుంది. అది నేల అంతస్తులోని పీఠం నుండి పైకి లేచి పైకప్పును చీల్చడం ద్వారా రెండవ అంతస్తులోకి ప్రవేశిస్తుంది. అందుకే నేను ఫస్ట్ ఫ్లోర్లోని దర్శనం చేసుకోవడానికి వెళ్ళామని. ఇక్కడ రుద్రభాగాన్ని పూజ చేస్తారు, అంటే పై భాగాన్ని పూజ చేస్తారు. అలాగే ఈ ఆలయంలో వంద స్తంభాల మద్దతు ఉన్న ఒక మండపం కూడా ఉన్నది.
ఈ గుడిని దేవతలు ప్రతిష్ఠించిన గుడిగా కూడా అంటారు. అది కూడా ఒక్క రోజులోనే కట్టారు, నిర్మించారు ఈ గుడిని అని చెప్తూ ఉంటారన్నమాట. ఈ భీమేశ్వరాలయం మన పంచారామాల్లో ఒకటైన ద్రాక్షారామ ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇలా మనం గుడిలోకి ఎంటర్ అయ్యి రెండు అడుగులు ముందుకు వేస్తే మనకి కాలభైరవుడిని దర్శనం చేసుకోవచ్చు. ఈయనే కాలభైరవ స్వామి అన్నమాట. మేము గుడికి వెళ్ళగానే రెండు రోజులు వెళ్ళాము. శివరాత్రి రోజు నైట్ అయిపోయింది. అది తర్వాత రోజు తీసిన వీడియో అన్నమాట. సాయంత్రం టైంలో వెళ్ళాము. మనకి ఆ రోజు శివరాత్రి మర్నాడు స్వామివారికి రథోత్సవం అనేది జరుగుతుందన్నమాట. రథోత్సవానికి అని చెప్పి ఉత్సవమూర్తుల్ని ఇలాగా ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. ఆ టైంకి తీసిన వీడియో ఇది. నైట్ లైటింగ్లో ఎలాగైతే కనిపించిందో ఈవినింగ్ అంతకంటే అందంగా కూడా ఉంటుందన్నమాట టెంపుల్. మీకు వీడియోలో చెప్పాను కదా స్వామివారి లింగం చాలా పొడవుగా ఉంటుందని. ఇది కింద ఫ్లోర్లో ఉన్న లింగం అన్నమాట. ఇక్కడ నుంచి మొదలు లింగం అనేది మొదలవుతుంది. ఇక్కడ నుంచి మనకి పై భాగం ఫస్ట్ ఫ్లోర్లో అన్నమాట. పైకి ఎక్కితే మనకి రుద్రభాగం కనిపిస్తుంది. సో ఆ ఫోటోలు కూడా మీకు ఇందులో నేను ఇంక్లూడ్ చేశాను. వీడియోలో కంటిన్యూషన్ వీడియో కంటిన్యూ అవుతున్నప్పుడు మీకు ఆ ఫొటోస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. దర్శనం చేసుకొని ఇలాగ మెట్ల మార్గం ద్వారా కిందకు వచ్చేయడమే. వెళ్ళడానికి మార్గం చాలా చిన్నగా ఉంటుందన్నమాట. సో వీడియో తీయడానికి అంత అనువుగా లేదు నాకు ఆ రోజు. తీసుకొని బయటకు వచ్చేసిన తర్వాత గుడి అంతా మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. గుడి చూడడానికైతే మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇది గుడి అంతా కవర్ చేసుకొని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత గుడి అంతా ఇలా ఉంటుంది అన్నమాట. గుడికి కోనేరు కూడా ఉంటుంది. అది నేను వీడియో అయితే తీయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో చూ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ స్వామివారికి రథ ఊరేగింపు అన్నాను కదా, అదే ఆ రథం అనమాట. అండ్ అలాగే స్వామివారి ఉత్సవమూర్తులు. ఆ ఉత్సవానికి చాలా అంటే చాలా మంది జనాలు అయితే వస్తారనమాట. రకరకాల వేషాలు వేసుకుంటారు, రకరకాల నృత్యాలు చేస్తారు, రకరకాల సంబరాలు ఉంటాయి. చాలా కోలాహలంగా అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడనే కాదు, ప్రతి పంచారామ క్షేత్రాల్లోని రథ సంబరం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. చూశారు కదా, ఇలాంటి ఉత్సవాలన్నీ కూడా మనం ఇలాంటి శివరాత్రి టైంలోనే ఈ పంచారామ క్షేత్రాల్లో చూసుకుంటూ ఉంటాము. అది కూడా ఒక్కరోజు అనేది జరుగుతుందన్నమాట. రథతీర్థం అనేది, రథ సంబరం అనేది మనకి రథం ఊరంతా కూడా రథం ఊరేగింపు అనేది జరుగుతుంది. స్వామివారు రథంలో మొత్తం ఊరంతా ఊరేగుతారనమాట.
సో ఇవి చిత్ర వేషధార వేషధారణలు మరియు ఇలాంటి కొన్ని కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అలాంటివన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే శివాలయం దగ్గర మూడు రోజులు అనేవి మనకి తీర్థం అనేది జరుగుతుంది. అది కూడా చాలా పెద్ద సంఖ్యలో వస్తారనమాట జనాలు. మేము అంత రష్లో వెళ్ళలేక కొంచెం రష్ తగ్గ తగ్ తక్కువగా ఉన్నప్పుడే మేము వెళ్ళి వచ్చేసాం అన్నమాట. మాకు శివరాత్రి రోజు భీమేశ్వర ఆలయంలో భీమేశ్వర స్వామి దర్శనం అయితే బాగా జరిగింది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఇంకా ఎవరైనా భీమేశ్వర స్వామిని దర్శించుకోకపోతే ఒకసారి వెళ్ళడానికి ప్రయత్నించండి. అండ్ అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.